హనుమాన్ విగ్రహం ఘటనలో అపోహలు నమ్మవద్దు. కాటారం డిఎస్పీ రామ్మోహన్ రెడ్డి. హనుమాన్ విగ్రహానికి మంటలు అంటుకున్న ఘటనలో అపోహలు నమ్మవద్దని కాటారం డిఎస్పీ రామ్మోహన్ రెడ్డి ప్రజలకు విజ్ఞప్తి చేశారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా మహదేవపూర్ మండలంలోని అంబటిపల్లి గ్రామంలో గల అమరేశ్వర ఆలయంలోని హనుమాన్ విగ్రహానికి మంటలు అంటుకుంటున్నాయని వచ్చిన సమాచారం మేరకి మహదేవపూర్ సిఐ రామచంద్రరావు మరియు మహదేవపూర్ ఎస్ఐ పవన్ కుమార్ సిబ్బందితో కలిసి వెళ్లి అంబటిపల్లి గ్రామస్తుల్ని, ఆలయ కమిటీ చైర్మన్ సభ్యులను, ఆలయ పూజారిని విచారించగా శుక్రవారం రోజు కార్తీక మాసం సందర్భంగా ఆలయానికి వచ్చిన భక్తులు కుజదోష పూజను నిర్వహించిన అనంతరం సుమారు మధ్యాహ్నం ఒంటి గంటకి హనుమాన్ విగ్రహానికి చందనం మరియు నూనె పూసిన తర్వాత ఎండు కుడకల్లో నూనె పోసి దీపం వెలిగించి హనుమాన్ విగ్రహం పాదాల వద్ద పెట్టి వెళ్ళినారు. తర్వాత పూజారి కూడా ఇంటికి వెళ్ళినాడు. ప్రమాదవశాత్తు హనుమాన్ పాదాల వద్ద పెట్టిన కుడుకలోని దీపం అంటుకొని విగ్రహానికి గల చందనం మరియు నూనె వల్ల మంటలు చెలరేగాయని ప్రాథమిక దర్యాప్తులో తెలిసిందని, కాబట్టి ఈ విషయంలో ప్రజలు ఎలాంటి అపోహలు నమ్మవద్దని పోలీస్ శాఖ విజ్ఞప్తి చేస్తున్నట్లు ఆయన తెలియజేశారు. ఈ విషయంలో పూర్తి సమాచారం నిమిత్తం దర్యాప్తు చేయడం జరుగుతుందని, అలాగే ఇట్టి విషయంలో ఎవరైనా తప్పుడు ప్రచారం చేస్తే వారిపైన కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని డీఎస్పీ రామ్మోహన్ రెడ్డి హెచ్చరించారు.
అంబర్పల్లి గ్రామంలోని అమరేశ్వర దేవాలయంలో గల హనుమాన్ విగ్రహానికి మంటలు చెలరేగినటువంటి సమాచారం మేరకి అక్కడికి వెళ్ళి విచారణ చేయడం జరిగింది. అక్కడ దేవాలయ కమిటీ చైర్మన్ని, పూజారిని, గ్రామస్తుల్ని విచారించగా నిన్న మధ్యాహ్నము కుజదోష నివారణ పూజ హనుమాన్ విగ్రహం దగ్గర చేసి ఒక కుడకలో నూనె పోసి దీపం వెలిగించడం జరిగింది. ఆ యొక్క దీపము విగ్రహానికి అతి సమీపంలో పెట్టడం వలన ఆ పూజ అనంతరం వాళ్ళు ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ యొక్క దీపము హనుమాన్ విగ్రహానికి గల చందనము మరియు నూనెకి అంటుకొని ఆ యొక్క మంటలు చెల్లైనట్టుగా సాయంత్రం నాలుగు గంటలకు మంటలు చెల్లైనట్టుగా తెలియచున్నది. తర్వాత ఇటు విషయంలో ఎవరైనా సరే అసత్య ప్రచారాలు సోషల్ మీడియాలో పెట్టేసి ప్రచారం చేస్తున్నారు. అటువంటివి చేస్తే మాత్రం వారిపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఈ యొక్క విషయంపై పూర్తి దర్యాప్తు కొనసాగుతుంది.